వెల్లుల్లితో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వెల్లుల్లిని నిత్యం వంటకాల్లో ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా స్పెషల్గా వింటర్ వెల్లుల్లి సూప్ కూడా చేసుకొని తాగుతూ ఉంటారు. ఉదయాన్నే పరగడుపున వెల్లుల్లి తీసుకుంటే ఇంకా ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి. ఆయుర్వేదంలో కూడా వెల్లుల్లిని ఔషధంగా ఉపయోగిస్తారు. వాటితో ఎన్నో అనారోగ్య సమస్యలకు చెక్ పెట్టవచ్చు. ముఖ్యంగా వింటర్ సీజన్లో వెల్లుల్లి తీసుకోవడం వల్ల మరిన్ని బెనిఫిట్స్ ఉన్నాయని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. వెల్లుల్లిలో vitamin B6, vitamin C, fibre, calcium, manganese వంటి పోషకాలు ఎక్కువగా ఉంటాయి. శీతాకాలంలో వెల్లుల్లి తీసుకోవడం వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. వెల్లుల్లి రెబ్బలు తినడం వల్ల గుండె ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. శరీరంలో యాంటీ ఆక్సిడెంట్లు పెరిగి కణాలు దెబ్బతినకుండా ఉంటాయి. రక్తాన్ని పలుచగా చేసే ధమనులను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇంకా శీతాకాలంలో వెల్లుల్లి తినడం వల్ల ఆరోగ్యానికి ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. వెల్లుల్లిలో వేడి పుట్టించే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇవి తినడం వల్ల శరీరంలో ఉష్ణోగ్రతను పెంచి చలిని తగ్గిస్తుంది. బ్లడ్ సర్క్యులేషన్ కూడా పెంచుతుంది. కాళ్లకు, చేతులకు వెచ్చదనాన్ని ఇస్తుంది. వెల్లుల్లి తినడం వల్ల సహజంగా ఉష్ణోగ్రత పెరుగుతుంది. అయితే మరీ ఎక్కువగా తీసుకుంటే వేడి చేస్తుంది. చలికాలంలో రోగనిరోధక శక్తి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే శీతాకాలంలో బ్యాక్టీరియా, వైరస్లు, ఇన్ఫెక్షన్లు అటాక్ చేస్తాయి. దీనివల్ల పలు అనారోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి చలికాలంలో రోగనిరోధక శక్తిని పెంచుకుంటే వ్యాధులతో పోరాడే శక్తి లభిస్తుంది. వెల్లుల్లిలో ఉండే యాంటీవైరల్, యాంటీ బ్యాక్టీరియల్, ఇమ్యూనోమోడ్యులేటరీ లక్షణాలు కలిగి ఉన్న అలిసిన్ అనే సమ్మేళనం రోగనిరోధక శక్తిని పెంచుతాయి. చలికాలంలో సాధారణంగా జలుబు, దగ్గు, జ్వరం, ఉబ్బసం, శ్వాసకోశ సమస్యలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఆహారంలో వెల్లుల్లిని క్రమం తప్పకుండా తీసుకుంటే ఈ సమస్యలను దూరం చేసుకోవచ్చు. వెల్లుల్లి సహజంగా యాంటీవైరల్, యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలను కలిగి ఉంటుంది. కాబట్టి వెల్లుల్లి తీసుకోవడం వల్ల జలుబు, దగ్గు వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. వెల్లుల్లితో చట్నీ, సూప్స్, కూరలు చేసుకోవచ్చు. ఉదయాన్నే పచ్చి వెల్లుల్లి రెబ్బలు తిన్నా రోగనిరోధక శక్తి వస్తుంది.